పనికొస్తాడు అనుకుంటే పరేషాన్ చేయబట్టి ఎవరు? దానం నాగేందర్. దానం దాదాగిరితో ఇబ్బందుల్లో Congress, భూ ఆక్రమణలు, అధికారులకు బెదిరింపులు, వరుస వివాదాలతో అధికార పార్టీకి తలనొప్పులు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇతర పార్టీలతో మీటింగ్, హైడ్రా కమిషనర్ తొలగింపుపై ఒత్తిడి చేద్దామంటూ ఎంఐఎం నేతలకు ప్రతిపాదన. ఎప్పుడైతే హైడ్రా కమిషనర్ రంగనాథ్ దానం నాగేందర్ మీద కేసు పెట్టిండో, ఈయన ఇప్పుడు ఈయన ఒక్కంతోని కాదని ఎవరైతే ఎంఐఎం ఉన్నారో, ఎంఐఎం ఇప్పటికే జిహెచ్ఎంసీ స్టాండింగ్ సంబంధించినటువంటి కమిటీలో కూడా చర్చించాలి దీని మీద, హైడ్రా పుట్టుకే అనఫిషియల్ అని చెప్తా ఉన్నారు. దాని మీద వాళ్ళు ఆల్రెడీ మేయర్కి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చిర్రు, ఎంఐఎం సంబంధించిన కార్పొరేటర్లు, అదే వాళ్ళ మొత్తం వాళ్ళ టీం అంతా ఇచ్చింది. నెక్స్ట్ ఎప్పుడైతే ఎంఐఎం సంబంధించినటువంటి కట్టడాలన్నింటినీ కూడా రంగనాథ్ వాళ్ళు అరెస్ట్ చేసి మరీ కూల్చిండో, ఇప్పుడు ఈయనేం చేస్తున్నాడు, ములాఖత్ అయ్యిండు, ఎంఐఎం నాయకులతో ములాఖత్ అయ్యి ఈయన ఒక్కరితోటే సరిపోదని చెప్పి ఇవాళ ఈయన తెలివేం చేస్తున్నాడు, వాళ్ళని ఎగదోస్తున్నాడు. ఎంఐఎం నాయకుల్ని కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్నే తొలగించాలని చెప్పి వాళ్ళని ఎగదోస్తున్నాడు. ఈయన అధికార పార్టీలో ఉండి నువ్వు చేసినటువంటి, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, దానం నాగేందర్ని అనవసరంగా తీసుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. ఇట్లాంటి అక్రమార్కుల్ని, అన్యాయంగా భూ కబ్జాదారులని ఇవాళ తీసుకుంటే ఖచ్చితంగా పార్టీకి నెగిటివ్ అవుతుంది. ఈయన ఎప్పటికైనా దానం నాగేందర్ రేవంత్ రెడ్డికి తలనొప్పి తీసుకొస్తున్నాడని చెప్తూనే ఉన్నా, ఆ దిశగానే ఇవాళ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో ఒక క్లియర్ విజన్ తోటి నగరానికి, నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్కి, నెక్స్ట్ వాటర్ బాడీస్ని రక్షించాలి, నగరంలో వరదలు రాకుండా చూడాలి, అక్రమ కట్టడాలను కూల్చివేసి ఒక రకంగా చెప్పాలంటే ఒక ఐడియాలజీ తోటి ఒక ట్రెండ్ సెట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు సొంత పార్టీ నాయకుల్లోని వాళ్ళ దానం నాగేందర్ లాంటి వాళ్ళు చీలిక తీసుకొచ్చి ఎంఐఎంని ఎగదోసి ఇప్పుడు హైడ్రా రంగనాథ్ని తీసేయాలి. ఇప్పుడు రంగనాథ్ చుట్టూ రాజకీయం అని చెప్పాలి వాస్తవానికి. మొన్నటికి మొన్న నిన్న పల్లం రాజు హైకమాండ్ కంప్లైంట్ చేసిండు. ఇప్పుడు నెక్స్ట్ దానం నాగేందర్ డైరెక్ట్గా చేయలేక పక్కదారి బట్టి ఎంఐఎం తోటి చట్టాబట్టలు వేసుకొని ఇప్పుడు దాన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితి కథ అంతా. అది 10వ పేజీలో ఉందట మొత్తం వార్త చదువుదాం. ఎందుకంటే ఈయన పార్కులు, ప్రభుత్వ ల్యాండ్లు కబ్జాకు దానం నాగేందర్ పెట్టింది పేరు. మరి అట్లాంటప్పుడు అది ప్రూవ్ చేసుకోవాలి. ఎవడైతే ఏంది, నీకేంది, నేను సీఎంతో మాట్లాడతా, సీఎం అమెరికా నుంచి వచ్చినాక నీ కథ చూస్తా, నీ తడాకా చూస్తా అని రంగనాథ్నే సవాల్ చేసిండు ఈయన. ఇదిగోండి, కర్రలు పట్టుకొని దాడికి ప్రయత్నించడం, చట్టసభల్లో కూడా బాహాటంగానే బెదిరింపులు పాల్పడడం, అధికారులపై జులుం ప్రదర్శించడం దానం నాగేందర్ సహజ వ్యవహార శైలి. ఆది నుండి దానం వ్యవహారం వివాదాస్పదమే. కాంగ్రెస్లో సుదీర్ఘకాలం ఉన్నటువంటి దానం ఎమ్మెల్యేగా ఓడిపోతూ గెలుస్తూ రాజకీయాల్లో కొనసాగుతున్నాడు. పీజీఆర్ శిష్యుడిగా ఎదిగి తర్వాత పీజీఆర్ ప్రత్యర్థుల పంచన చేరి ఇబ్బంది పెట్టినటువంటి నగర నేతల్లో దానం ప్రథముడనే అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ ఏర్పాటుకు ముందు ఉమ్మడి రాష్ట్రం చివరి ప్రభుత్వంలో కొనసాగినటువంటి మంత్రిగా కొనసాగిన దానం తెలంగాణ ఉద్యమకారులపై వ్యవహరించినటువంటి తీరు, కర్రలను పట్టుకొని దాడులకు పాల్పడినటువంటి తీరు అప్పట్లో పెద్ద సంచలనం. తెలంగాణ వ్యతిరేకంగా ముద్రపడినటువంటి దానం నాగేందర్ తీవ్రంగా వ్యతిరేకించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అతన్ని పార్టీలో చేర్చుకొని తీవ్ర విమర్శలు పాలైంది. ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ KCR మాత్రం దానం నాగేందర్ను పార్టీలోనే కొనసాగించారు. 2018లో ఖైరతాబాద్ టికెట్ కేటాయించారు. ఎమ్మెల్యేగా గెలిచిన దానం 5 ఏళ్ల పాటు నాటి విపక్ష Congress పై తీవ్ర విమర్శలు చేశారు. అయితే మొన్నటి ఎన్నికల దాకా రేవంత్ పై తీవ్రంగా విమర్శలతో దాడి విరుచుకుపడిన దానం నాగేందర్ Congress పార్టీ అధికారంలోకి రాగానే ఫ్లైట్ ఫిరాయించారు. బీఆర్ఎస్ నుండి మరోసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ రేవంత్ పంచన చేరి Congress పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. Congress అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే దానం బీఆర్ఎస్కు టోకరా కొట్టి Congress పంచన చేరడానికి ప్రయత్నాలు ప్రారంభించాడు. దానం నమ్మక ద్రోహి అని ఆయనను పార్టీలో చేర్చుకోవద్దని పార్టీ సీనియర్లు, ప్రధానంగా నగరానికి చెందినటువంటి ముఖ్య నేతలు హితబోధ చేసినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినిపించుకోలేదు. దానంను పార్టీలో చేర్చుకొని చేరదీశాడు. పిసిసి అధ్యక్షుడు కూడా రేవంతే కావడంతో అడ్డు చెప్పినటువంటి వాళ్ళు ఎవరు కూడా వినలేదు ఆయన. అయితే ఇప్పుడు Congress చేరిన వెంటనే బీఆర్ఎస్ పై విరుచుకుపడటం మొదలుపెట్టాడు దానం. నియంతలా వ్యవహరించారని, స్వేచ్ఛ లేదని విమర్శలు చేశాడు. ఎంపీ ఎన్నికల సమయంలో మరింత రెచ్చిపోయి కేటీఆర్, KCR టార్గెట్ చేసి విమర్శలు చేశాడు. మరోవైపు స్థానికంగా ఆయన సొంత నియోజకవర్గంలో కూడా అందరిపై స్థాయికి మించి పెత్తనం చేయడం మొదలుపెట్టాడు. అధికారులపై బెదిరింపులు, సొంతంగానే పార్టీలో వర్గాన్ని ఏర్పాటు చేసుకొని మిగతా Congress నేతలు తొక్కేసి కార్యక్రమాలు చేపట్టాడు. ఇక కబ్జాలు, ఆక్రమణలపై దానంపై అనేక ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. బంజారాహిల్స్లోనే తన సొంత ఇంటి వెనుక ఉన్నటువంటి 700 పైచిలుకు గజాల అత్యంత ఖరీదైనటువంటి భూమిని దానం కబ్జా చేసినట్టు ఏకంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆరోపణలు చేశారు. అందుకు తగ్గట్టుగా దానం ఆక్రమణకు ప్రయత్నిస్తున్నట్లు క్షేత్రస్థాయిలో ఆధారాలు కనిపించడంతో దానంతో పాటు సీఎం రేవంత్ కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ప్రభుత్వ స్థలాల ఆక్రమణ, ప్రైవేటు స్థలాల వివాదాల్లో తలదూర్చి బెదిరింపులకు పాల్పడడం వంటి వ్యవహారాలు బయటపడుతున్నాయి. ఇక ఇటీవల అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో శాసనసభలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని ఇతర ఎమ్మెల్యేలు పరుష పదజాలంతో దానం బెదిరించడం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద దుమారమే రేపింది. అధికార Congress పార్టీ ఇంత బయట అబాస్పాలైంది. ఇక ఎమ్మెల్యే ఇలా నేరుగా అసెంబ్లీలో వేరే పార్టీ ఎమ్మెల్యేలను బెదిరించడం ఏంటని సొంత పార్టీ నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇంత చేసిన దానంను చూసి చూడనట్టు వివరించడంపై కూడా పార్టీలో తీవ్ర చర్చ దారితీసింది. విపక్ష పార్టీలు బీఆర్ఎస్, బీజేపీలు దానం వివరించినటువంటి తీరు తీవ్రంగా ఎండగడుతున్న ప్రభుత్వానికి కడిగి పారేశాయి. ఈ ఉదంతం తర్వాత దానంలో ఏమాత్రం మార్పు రాలేదు. ఇటీవల ఒక పార్కులో గోడ కూల్చినటువంటి వ్యవహారంలో ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసినటువంటి హైడ్రా సంస్థ దానంపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనిపై తీవ్రంగా స్పందించినటువంటి దానం హైడ్రా కమిషనర్ నేరుగానే టార్గెట్ చేస్తూ తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఆయన సంగతి చూస్తా అంటూ బాహాటంగా హెచ్చరికలు జారీ చేశాడు. నాలాంటి వాడితో పెట్టుకుంటే ఏమవుతుందో ముందు ముందు చూస్తారంటూ కూడా బెదిరింపు ధోరణిలో హెచ్చరికలు చేశారు. అంతటితో ఆగలేదు. తాజాగా ఎంఐఎం ఎమ్మెల్యేతో సమావేశమయ్యారు. అందరం కలిసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ తొలగించాలని డిమాండ్ చేద్దామని ప్రతిపాదించాడు. హైడ్రా చేపట్టినటువంటి అక్రమ కట్టడాల కూల్చివేతలో ఎంఐఎం నేతలకు చెందినవి కూడా ఉండటం, వారు కూడా దానం ప్రతిపాదనకు అంగీకరించినట్లు సమాచారం. వదిలించుకుంటే మంచిదైన యోచనలో అధికార పార్టీ. దానం పార్టీలో చేరినప్పటి నుంచి వరుసగా చోటు చేసుకున్నటువంటి వివాదాల పరిణామాలు అధికార Congress పార్టీకి ఇబ్బందిగా మారినట్లు తెలుస్తుంది. నగరంలో Congress పార్టీకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేకపోవడంతో అత్యంత కీలకమైనటువంటి నగరంలో పార్టీ తరఫున ఒక గట్టి వాయిస్ వినిపించే ఎమ్మెల్యే కావాలని తలవంపుతో దానం నాగేందర్ పార్టీలో చేర్చుకున్నప్పటికీ ప్రయోజనం లేకపోగా నష్టదాయకంగా మారిందనే అభిప్రాయాన్ని మెజారిటీ Congress నాయకులు అభిప్రాయపడుతున్నట్టు తెలుస్తోంది. స్థానికంగా ఆక్రమణలు, ఆరోపణలు, అసెంబ్లీలో ఎమ్మెల్యేలను బెదిరించడం, తాజాగా హైడ్రా కమిషనర్కు హెచ్చరికలు ప్రభుత్వం పార్టీ పరువు తీసాయని నగరానికి చెందినటువంటి ఒక సీనియర్ నేత అంతర్గత చర్చల్లో అభిప్రాయపడ్డారు. ఆయనను తీసుకోవద్దని మేము ముందే చెప్పామని, కానీ ముఖ్యమంత్రి వినలేదని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఏకంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి హైడ్రాను కూడా దానం బాహాటంగానే వ్యతిరేకించడం పార్టీ వ్యతిరేక చర్యగా ఆయన అభివర్ణించారు. ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధతో హైడ్రాకు రూపకల్పన చేసి నిజాయితీగా అధికారిగా పేరున్నటువంటి రంగనాథ్ కమిషనర్గా నియమిస్తే ఆయనను దానం బెదిరించడం ప్రభుత్వ పార్టీ వ్యతిరేక చర్య అని కూడా దానంపై చర్యలు తీసుకోకపోతే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయని అభిప్రాయపడ్డారు. మరోవైపు దానం వ్యవహారంపై ముఖ్యమంత్రి కార్యాలయం ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలిసింది. ఇంటా బయట వస్తున్నటువంటి విమర్శలతో దానం వ్యవహారం పెద్ద తలనొప్పిగా మారినట్లు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అభిప్రాయపడుతున్నట్లు తెలిసింది. దానం వల్ల ఇప్పటికే పార్టీకి ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వచ్చిందని, ఇంకా ఉపేక్షిస్తే మొదటికే మోసం వచ్చేలా ఉందని వెంటనే ఆయన పార్టీ నుంచి వదిలించుకోవడమే మంచిదనే అభిప్రాయానికి కొంత పలువురు ముఖ్య నేతలు అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలిసింది. మరి దానం నాగేందర్ని సస్పెండ్ చేయండి పార్టీ నుంచి. ఇంత ఎపిసోడ్ జరుగుతుంటే ఇవాళ హైడ్రా రంగనాథ్ ఎవరైతే సీనియర్గా నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకు రేవంత్ రెడ్డి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఇవాళ ఒక మంచి సదుద్దేశంతో చెరువులను కాపాడాలి, ప్రభుత్వ భూములను కాపాడాలి అని ఏదైతే అక్రమార్కులు వణుకు పుట్టిస్తున్నటువంటి హైడ్రా ఇట్లా వణుకు పుట్టిస్తుంటే, చెరువులను కబ్జా చేసినటువంటి ఆ కోరల నుంచి, కబ్జా కోరల నుంచి కాపాడుతుంటే, మరి సొంత పార్టీ నేత అయినటువంటి దానం సపోర్ట్ చేయాల్సింది పోయి ప్రతిపక్షంలో ఉండి ఎంఐఎం తోటి చేతులు కలపడం, ఎంఐఎంని ఉసిగొలపడం, ఎంఐఎం ఎమ్మెల్యేతో కలిసి హైడ్రా కమిషనర్ తొలగించాలని ప్రతిపాదన తీసుకురావటం, నువ్వు నాతోనే పెట్టుకుంటావా అంటూ కూడా దానం హైడ్రా కమిషనర్ రంగనాథ్కి వార్నింగ్ ఇవ్వటం, ఇవన్నీ ఎట్లా అర్థం చేసుకోవాలి? మరి ఎందుకు రేవంత్ రెడ్డి దానంని ఉపేక్షిస్తున్నాడు? ఈయనకు ఎవరు సపోర్ట్ ఉంది Congress పార్టీలో? ఇట్లాంటి వాళ్ళని నెత్తిన పెట్టుకుంటే ఉన్న పరువు పోతుందే కానీ ఏమన్నా కొత్త పరువు వస్తుందా Congress పార్టీకి? ఇది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దానం నాగేందర్ని Congress పార్టీలో తీసుకుంటే ఎంఐఎం ఇవన్నీ పక్కన పెడితే సిటీలో బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ వ్యాప్తి ఉంది, Congress పార్టీకి బలం లేదని తీసుకున్నారు. మరి ఈయన బలంగా ఉండాలా, బలహీనతగా తయారవ్వాలా? Congress పార్టీకి దానం బలం అవ్వాలా? Congress పార్టీకి మొత్తం అన్ని నియోజకవర్గాల్లో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఒక బలంగా ఉండి క్యాడర్ని పెంచాలా? ఉన్నటువంటి కబ్జాలు మరికొంత చేసుకొని ఈయన సొంతంగా పార్టీని వాడుకుంటే ఉపయోగం లేదు. పార్టీకి ఈయన ఏమన్నా పనికొస్తే ఉపయోగం. ఈయన నేను ఇంకా కూడా దాదాగిరి చేసుకుంటా, నా సెటిల్మెంట్లు చేసుకుంటాను అధికార పార్టీలకి ఇట్లాంటి నాయకులు కబ్జాల కోసం వస్తే వేస్ట్. ఈయన మీద తెలంగాణ ప్రజాపాలన మొదలైనప్పుడే అక్కడ పెద్ద ఎత్తున ఈయన ఆ కబ్జాలకు సంబంధించినటువంటి వ్యవహారం కంప్లైంట్ చేయడానికి ప్రజాపాలన పోతే వీళ్ళ గూండాలందరూ కూడా కర్రలు పట్టుకొని తిరగబడి ఆ పబ్లిక్ని అక్కడి నుంచి పంపించేసినటువంటి పరిస్థితి. అంత దుర్మార్గుడు, అంత దాదా ఈయన దానం నాగేందర్ దాదాగిరి చేస్తాడు. మరి ఇట్లాంటి ఆయన్ని తీసుకొని నెత్తిని పెట్టుకుంటే నీ నెత్తిని ఎవ్వరు పాలు పోయారు రేవంత్ రెడ్డికి. ఇవాళ ఖచ్చితంగా ఇట్లాంటి ఆయన మీద చర్యలు తీసుకోవాలి. చూడండి, ఈయన Congress పార్టీ లాయలిస్ట్ అని చెప్పలేం. మొన్నటికి మొన్న బీఆర్ఎస్ అవకాశవాది రాజకీయవేత్త ఈయన అవకాశవాది, దానం నాగేందర్ అవకాశవాది.
అదే కేవీపీ రామచంద్రరావు చూడండి, Congress పార్టీకి loyalist, Congress party ideology, Congress party సిద్ధాంతాలకు కట్టుబడినటువంటి వ్యక్తి కేవీపీ రామచంద్రరావు. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఒక నలుగురు ఐదు నేతల పేర్లు పెట్టి గుత్తా సుఖేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కేవీపీ రామచంద్రరావు ఇట్లా ఒక ఐదారుగురు పేర్లు చెప్పి వాళ్ళ ఫోటోలు పెట్టి ఫామ్ హౌస్లు కట్టుకున్నారు, వాళ్ళ ఇల్లులు ఉన్నాయి, బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్లో ఉందని చెప్తా ఉంటే ఇలా కేవీపీ రామచంద్రరావు ఒక సవాల్ చేసిండు. హైడ్రా ఏర్పాటు చేసింది Congress పార్టీ, నిజంగా మాకు ఫామ్ హౌస్ ఉన్నమాట వాస్తవం, అది ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో లేదు, ఒకవేళ ఉంది అని నిరూపిస్తే డాక్యుమెంట్ ఎవిడెన్స్లు తీసుకొని వస్తే దాన్ని కూల్చడానికి హైడ్రా అవసరం లేదు, నేనే నా సొంత ఫామ్ హౌస్ను కూల్చేసుకుంటా, మా పిల్లల ఫామ్ హౌస్ అని చెప్పి ఆయన డైరెక్ట్గానే చెప్పిండు. అది తెగువ. అంటే Congress పార్టీ ఐడియాలజీ ఉన్నటువంటి వ్యక్తిగా ఒక హైడ్రాని రేవంత్ రెడ్డి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందు పెట్టి ఇవాళ అనేక అక్రమార్కుల్ని, ప్రభుత్వ స్థలాలని, చెరువుల్ని, పార్కుల్ని కబ్జా కోరల నుంచి బందీలుగా విముక్తులు చేస్తూ ఉంటే దాన్ని నువ్వు సపోర్ట్ చేయాలి. అధికార పార్టీగా వచ్చి నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడికి వచ్చింది నీ దాదాలు దందాలు సెటిల్మెంట్లు చేసుకోవడానికి కాదు. ప్రభుత్వానికి Congress పార్టీకి నీ వల్ల ఒరిగింది ఏంది, నువ్వు ఏం లబ్ధి చేసినావు అనేది ఇంపార్టెంట్. నువ్వు వచ్చి నీ సెటిల్మెంట్లు చేసుకోవడానికి అధికార పార్టీలకు రావాల్సిన అవసరం లేదు. ఈడ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు స్పెషల్గా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress పార్టీకి వచ్చి నువ్వు పీకేది ఏం లేదు. కేవీపీ రామచంద్రరావు లాంటి సీనియర్ నాయకులు చూసి నేర్చుకోవాలి. Congress పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నేర్చుకోవాలి. ఇవాళ నాది అక్రమంగా ఉందంటే నేనే తొలగిస్తా అంటున్నాడు ఆయన. ఆయన బహిరంగంగా సవాల్ చేస్తున్నాడు. అది కదా గొప్పతనం అంటే. మరి రేవంత్ రెడ్డికి ఇలా ఆయన సపోర్ట్ చేసినట్టు కూడా ఈయన సపోర్ట్ చేయట్లా.